కృత్తికా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రము నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిస్తే వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. వీరికి ఈరోజు వృషభ రాశి వారికి ప్రస్తుతము గురువు కేతు దోషము కొంచెం కనిపిస్తున్నది. కావున ఈ దోష నివారణకు దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ, దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకున్నచో వారి యొక్క మనస్సంకల్పితం నెరవేరుతుంది. లేదు మనకి శైవ క్షేత్రంలో ఉన్న శివాలయంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కానీ అభిషేకం కానీ అర్చన కానీ తగు విధంగా పూజలు చేయించుకున్నచో శుభం జరుగుతుంది. ఓం నమః శివాయ.